మద్యం స్కామ్ కేసులో సీఎంఓ మాజీ అధికారుల వరకు వెళ్లారు సిట్ అధికారులు. ఇదే కేసులో కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించారు. లిక్కర్ పాలసీ నుండి కిక్ బ్యాక్స్ వరకు కూపీలాగారు. లిక్కర్ కేసు మాజీ సీఎంఓ అధికారులను తాకింది. లిక్కర్ కేసు విచారణలో తమ పేర్లొచ్చాయని, అరెస్టు నుండి తమకు రక్షణ కల్పించాలంటూ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. వీరితో పాటు సీఏ బాలాజీ గోవిందప్ప పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు సిట్ అధికారులు అరెస్ట్ చేయకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. మద్యం కుంభకోణం కేసులో కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని తొలి రోజు కస్టడీలోకి తీసుకుని విచారించారు సిట్ అధికారులు. లిక్కర్ పాలసీని ఎవరు రూపొందించారు? మద్యం ముడుపులు ముందుగా ఎవరి దగ్గరకొచ్చేవి? కిక్ బ్యాక్స్ ద్వారా వచ్చిన డబ్బులు ఎవరికిచ్చారు? లిక్కర్ వ్యవహారంలో బిగ్ బాస్ ఎవరు? ఈ విషయాలపై ఆరా తీశారు అధికారులు. మరోవైపు మద్యం కుంభకోణం కేసులో తనకు సిఆర్పీసీ 160 నోటీస్ ఇవ్వటాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. తెలంగాణలో నివసిస్తున్న తనకి నోటీసులిచ్చే పరిధి ఏపీసీఐడికి లేదని పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వానికి, సిట్ అధికారులకు నోటీసులు జారీ చేసింది.